Hi hello viewers, welcome back to the my channel village పిల్ల టూ ఫోర్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో వెంకటగిరిలో ఉన్న Reliance స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసాను. కొంచెం షాపింగ్ అయితే చేసుకోవాలి ఇక్కడ, అందుకోసం స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసాను. ఇంట్లో కోసం ఒక గొడుగు అయితే తీసుకోవాలి. వర్షాకాలం అయితే వచ్చేసింది కదా, సో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇంట్లో గొడుగు అయితే లేదు. సో ఒక గొడుగు అయితే తీసుకుందామని ఫస్ట్ అయితే అంబ్రుల్లాస్ అన్నీ పెట్టుంటారు కదా, సో అక్కడికైతే వెళ్ళి చూశాను. ఒకటైతే నచ్చింది నాకు, పెద్ద గొడుగు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అని ఆఫర్ అయితే పెట్టున్నారు. సరే అని ఒక గొడుగు అయితే తీసుకునేసాను. సో ఇక్కడైతే చూడండి హెయిర్ యాక్సెసరీస్ అయితే పెట్టున్నారు. పెద్ద పెద్ద ప్లక్కర్స్ వచ్చి టూ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ ఉన్నాయి. ఇంకా మీడియం సైజ్ ప్లక్కర్స్ వచ్చేసి త్రీ కలిపి థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే పెట్టున్నారు. ఇంకా ఈ టిప్ టాప్స్ షీట్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీసే. ఇంకా బ్లాక్ కలర్ లబ్బర్స్ అయితే చూడండి ఒక బాక్స్లో అయితే వేసేస్తున్నారు. ఒక్క బాక్స్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ రూపీసే అంట. ఇంకా మల్టీ కలర్స్లో కూడా ఉంది. నెక్స్ట్ ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి బై వన్ గెట్ వన్ అంట ఈ హెయిర్ బ్యాండ్స్ వచ్చేసి. నెక్స్ట్ నేనైతే ఇవి తీసుకున్నాను బ్లాక్ కలర్లో హెయిర్ బ్యాండ్స్, థర్టీ ఫైవ్ రూపీసే. ఇంకా చాలా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది అని ఒక సెట్ అయితే తీసుకున్నాను హెయిర్ బ్యాండ్స్లో. నెక్స్ట్ ఇవన్నీ అయితే చూసుకున్న తర్వాత చూడండి ప్లక్కర్స్ ఎంత కలెక్షన్ ఉందో, క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. థర్టీ ఫైవ్ రూపీస్ అంటే రీజనబులే మనకు. సో అందుకోసం నేను హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ప్లక్కర్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, అందుకోసం ప్లక్కర్స్ అయితే తీసుకోలేదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తూ ఉన్నాయి ఈ Reliance స్మార్ట్లో. నెక్స్ట్ అలా చూసుకుంటూ పైకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. పైనంతా ఒకసారి అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇంట్లోకి బాక్సెస్ అయితే తీసుకుందాం అనుకున్నాను. పసుపు పొడి, మిరప్పొడి అవి వేసుకోవడానికి బాక్సెస్ అయితే చూ తీసుకుందామని ఇంకా పైన అయితే వచ్చి చూస్తూ ఉన్నాను. ఇక్కడ కొన్ని బుట్టలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి రీజనబుల్ ప్రైసెస్లో. సెవెంటీ నైన్, ఎయిటీ నైన్, ఇంకా అలా నైంటీ నైన్ అలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి బాక్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి నైంటీ నైన్ రూపీస్ అంట. ఈ మూడు అయితే ఉన్నాయి సెట్ బుట్టలు. సో రీజనబులే కదా ఫ్రెండ్స్, ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో డిజైన్ కూడా బాగుంది. నైంటీ నైన్ రూపీస్ అంటే రీజనబులే. సో అదైతే వెళ్ళేటప్పుడు తీసుకుందామని నేనైతే ఫిక్స్ అయిపోయాను. సో ఇంట్లోకి యూజ్ అవుతాయని. ఇంకా నెక్స్ట్ ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, మీకైతే ఒకసారి చూపిస్తాము, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు ఎప్పుడైనా వచ్చినప్పుడు అని. ఇక్కడ రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్ బాక్సెస్ అన్నీ. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ బకెట్స్ పెద్ద పెద్ద డబ్బాలు అయితే ఉన్నాయి. వన్ నైంటీ నైన్ రూపీస్ అంట. సో మనం ఏది పర్చేస్ చేసుకున్నా వీటిల్లో మనకు వన్ నైంటీ నైన్ రూపీస్ అని ఇంకా మెన్షన్ చేసేస్తున్నారు.
ఇక్కడ మెన్స్కి ఉమెన్స్కి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. సో ఆ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే నెక్స్ట్ వీడియో అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో అయితే వాచ్ చేయండి. ఇక్కడ చూడండి, మీడియం సైజ్ బాక్సెస్ వచ్చి త్రీ కలిపి వన్ ట్వంటీ నైన్ రూపీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, చాలా రకాల బాక్సెస్ అయితే ఉన్నాయి మోడల్స్లో. ఎయిటీ నైన్, నైంటీ నైన్, ఇంకా ఫార్టీ నైన్ అని డిఫరెంట్ కాస్ట్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బాక్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ మనకు. చూడండి, ఇవైతే బాగున్నాయి కదా. టూ పీసెస్ వచ్చి సిక్స్టీ నైన్ రూపీస్ అంట. సో ఇక్కడున్న ఇంకా బాక్సెస్ అన్నీ చూసుకుంటూ మీకు కూడా చూపిస్తూ నాకు నచ్చిన ఒక సెట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను ఇంటికి వెళ్ళి. సో మీరైతే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో బాక్సెస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో. ఫిఫ్టీ నైన్, ఫార్టీ నైన్, ఇంకా సిక్స్టీ నైన్ అలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీ బాక్సెస్ అయితే ఈ Venkatagiri Reliance మార్ట్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఇవి చూడండి, ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఫోర్ బాక్సెస్ అయితే ఉన్నాయి. దానికి మూత కూడా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ త్రీ బాక్సెస్ వచ్చేసి మనకు ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. చూడండి, ప్రైస్ అయితే అక్కడే మెన్షన్ చేసేస్తున్నారు మనకు. ఇంకా ఇది చూడండి ఫ్రెండ్స్, పైనాపిల్ షేప్లో ఉన్న బుట్ట అయితే ఇది నైంటీ నైన్ రూపీస్ అంట. మనం ఫ్రూట్స్ ఏమన్నా వేసి పెట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇది అయితే పోపుల డబ్బా, ఇది కూడా మనకు నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. వీటిల్లో కూడా కలెక్షన్ ఎక్కువ ఉంది. నేనైతే ఒక్కటి అలా తీసి చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ సో ఇక్కడైతే చూడండి, పిల్లలకి ఫుడ్ తినిపించే ప్లేట్స్ అయితే మంచి కలర్స్తో బొమ్మలు బొమ్మలు అయితే వచ్చేసి ఇంకా ప్లేట్స్ అయితే పెట్టున్నారు పిల్లలకి అట్రాక్టివ్గా కనిపించేటట్టు. నెక్స్ట్ జ్యూస్ బాటిల్స్, ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఏంటో నాకైతే తెలియదు. మండే, ట్యూస్డే, వెనస్డే అని మెన్షన్ చేసేస్తున్నారు. సో ఇది ఎందుకు యూస్ చేస్తారో కూడా తెలియదు. సో మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. కానీ నెక్స్ట్ అయితే చూడండి, ఐస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇది కూడా మనకు నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది Reliance మార్ట్లో. నెక్స్ట్ ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ చూడండి. నెక్స్ట్ ఇదేందో తెలియదు ఫ్రెండ్స్ నాకైతే.
ఇంకా ఇవన్నీ వచ్చేసి హాట్ బాక్సెస్ అయితే ఉన్నాయి. Hot boxes, dinner set. So ఇప్పుడు వరకు కొన్ని ప్లాస్టిక్ బాక్సెస్ అయితే చూపించాను కదా. నెక్స్ట్ ఇక్కడ కొన్ని స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా అయితే చూసేయండి. బెస్ట్ క్వాలిటీతో మంచి రీజనబుల్ ప్రైసెస్. ఇంకా బై వన్ గెట్ వన్ ప్రతి ఒక్క దానిపైన ఆఫర్ అయితే పెట్టేస్తున్నారు ఈ స్టీల్ సామాన్ల పైన. సో ఏది తీసుకున్నా మనకు buy one get one offer అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే ఎంత ఉందో. టూ నైంటీ నైన్ రూపీస్ అంటే ఈ క్యారీ వచ్చేసి మనకు buy one get one offer అయితే ఉంది దాంట్లో కూడా. ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడండి. మనకు కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడైతే ఉన్నాయి friends. Buy one get one, ఇంకా fifty percent, thirty percent, twenty percent అలా డిస్కౌంట్స్తో అయితే చాలా ఐటమ్స్ అయితే పెట్టేస్తున్నారు. ఈ Reliance మార్ట్లో నాకైతే రీజనబుల్ అనిపించింది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న ఈ సామాన్లు అయితే. సో మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైసెస్తో అయితే పెట్టారు కదా, సో నాకైతే బెస్ట్ అనిపించింది. ఇంకా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని కొన్ని అలా చూస్తూ మీకైతే చూపిస్తూ వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇవైతే Maggi spoons sixty nine rupees అంట, ట్వెల్వ్ అయితే ఉన్నాయి దాంట్లో. ఇంకా ఇదైతే చూడండి ఫిఫ్టీ నైన్ రూపీసే అంట. టూ చాకూస్ వచ్చున్నాయి, ఒక లైటర్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే నాకైతే రీజనబులే అనిపించింది. మీకు ఎలా ఉన్నాయో ప్రైసెస్ అయితే నాకు కామెంట్ చేయండి. సో వీటి క్వాలిటీకి ఈ వీటి ప్రైస్కి అయితే సో కరెక్టే అనిపిస్తుంది చూడడానికైతే నాకు. ఇంకా ఇవన్నీ అయితే ఉన్నాయి friends, sixty nine, fifty nine, forty nine, ఇంకా థర్టీ నైన్ అలా ప్రైసెస్లో ఇంకా చాలా అయితే ఉన్నాయి, చూసేయండి. ఎంతమంది మన Venkatagiri Reliance మార్ట్కి అయితే విజిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ నా వీడియో చూసే వాళ్ళల్లో? సో ఎవరైనా వచ్చుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ అయితే చూడండి, స్టాండ్స్ థర్టీ నైన్ రూపీసే అంట ఈచ్ వన్. అలా చూసుకుంటూ ఇంకా వస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ అయితే పిల్లలకి సంబంధించిన carry boxes, so ninety nine rupees snack boxes, carry boxes seventy nine, eighty nine, sixty nine అలా నైంటీ నైన్ చాలా స్టాక్ అయితే ఉంది చూడండి, డిఫరెంట్ వెరైటీస్. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్యారీ బ్యాగ్, బాటిల్, ఇంకా క్యారేజ్ బాక్సెస్, స్పూన్స్ మొత్తం సెట్ అయితే వచ్చేసింది మనకు. ఫోర్ నైంటీ నైన్లో ఒకటి అయితే ఉంది. ఇంకా త్రీ నైంటీ నైన్లో కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ పెద్ద బాటిల్ అయితే చూడండి, water bottle one ninety nine rupees అంట. బాగుంది కదా బాటిల్.
ఇంకా ఇక్కడ చూడండి, ఎయిటీన్ పీసెస్ సెట్స్ వచ్చేసి బాక్సెస్ మనకు ఫోర్ నైంటీ నైన్లో అయితే ఉన్నాయి. ఇంకా మనకు త్రీ నైంటీ నైన్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ eighteen pieces sets. Next one sixty nine రూపీస్లో బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే చూడండి, తవా four hundred and nineteen rupees అంట. కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలంటే తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ఇది చూడండి, మనం రోటీ చేసుకుంటాం కదా, అది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. ఇంకా ఇవన్నీ boxes one twenty nine rupees అయితే ఉన్నాయి. సో ఇవైతే చూడండి, జ్యూస్ గ్లాసెస్ నైంటీ నైన్ రూపీసే అంట ఒక్కటి. వీటిల్లో కూడా కొంచెం కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. బై వన్ గెట్ వన్, ఇంకా వన్ నైంటీ నైన్ అలా ప్రైసెస్తో పెట్టి అయితే ఉన్నారు. సో ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా వెయిట్ ఉంది జ్యూస్ తాగేది, వన్ నైంటీ నైన్ రూపీస్ అంట. సో చాలా బాగుంది, ఇంకా వెయిట్ కూడా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ అదైతే. ఇంకా ఇక్కడ అన్ని కొన్ని కప్స్ అయితే ఉన్నాయి మనకు. ట్వంటీ సెవెన్ రూపీస్ అంటే ఒక్క కప్ అయితే ట్వంటీ సెవెన్ ట్వంటీ నైన్ అయితే పెట్టేస్తున్నారు. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి మనకు. సో ఇక్కడ చూడండి, చిన్ని చిన్ని బౌల్స్ అయితే ఉన్నాయి, ట్వంటీ త్రీ రూపీస్ అంట ఒక్కటి. చిన్ని చిన్నివి చాలా బాగున్నాయి friends, eleven rupees thirteen rupees అని. So twenty one rupees cup అంట ఇది చూడండి. కప్స్ కూడా కలెక్షన్ చాలా ఉంది. ఇంకా మనకు ఎవరన్నా ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే చూడండి ఈ విధంగా సెట్స్ కూడా ఉన్నాయి. త్రీ నైంటీ నైన్లో ఉంది సెట్. ఇంకా కప్ సెట్ టూ నైంటీ నైన్లో కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా రకాల కప్స్ అయితే ఉన్నాయి మనకు. ఈ two ninety nine cup set అయితే బాగుంది కదా, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే వచ్చి. ఇవన్నీ అయితే ఇంకా కప్ సెట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని బౌల్స్ ఉన్నాయి చూడండి, నైంటీ నైన్కి త్రీ బౌల్స్ అంట ఇవి. వెయిట్ ఉంది, క్వాలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. నేనైతే చేతిలో తీసుకొని చూపించలేదు, గ్లాస్ ఐటమ్స్ ఎక్కడ పగిలిపోతాయో అని భయమేసి నేనైతే అలా చూపించేస్తా ఉన్నాను. సో నెక్స్ట్ అయితే ఇది carry bag with carriage box రెండు అయితే వస్తున్నాయి set, two forty nine rupees అయితే ఉంది. నెక్స్ట్ ఇది చూడండి నైంటీ నైన్ రూపీస్. సో మనం జ్యూస్ తాగడానికి.
ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడండి. మొత్తం స్టాక్ అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్. మనం చూడాలే కానీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా కుక్కర్ అయితే చూడండి, టూ థౌజండ్ నుంచి అయితే స్టార్టింగ్లో ఉంది. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ వరకు అయితే ఉంది ఫ్రెండ్స్ కుక్కర్లో. సో ఒక్కొక్క కంపెనీ అయితే ఒక్కొక్క ప్రైస్లో అయితే పెట్టేస్తున్నారు. నేనైతే చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కుక్కర్లో ఫైవ్ ఫార్టీ నైన్ అయితే ఉంది. టూ లీటర్స్ కుక్కర్ ఫ్రెండ్స్ అదైతే. సో ఇది చాలా బాగుంది కదా, చిన్ని కుక్కరే. Fifteen percent off, twenty percent ఆఫ్లో అయితే పెట్టున్నారు. ఇంకా త్రీ లీటర్స్ది అయితే చూడండి, థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అంట ఇది. సో చెప్పాను కదా ఫైవ్ ఫార్టీ నైన్ది టూ లీటర్స్ కుక్కర్, చిన్ని కుక్కర్ అయితే ఇక్కడ అయితే అవైలబుల్లో ఉంది. చాలా రకాల కంపెనీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ కుక్కర్స్లో. సో ఈ కప్ అయితే చూడండి, నైంటీ నైన్ రూపీస్ అంట, స్పెషల్ ప్రైస్ అని పెట్టేస్తున్నారు దాంట్లో. ఇంకా కలెక్షన్ అయితే చూపిస్తూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఒక బాల్ ఉంది చూడండి, నైంటీ నైన్ రూపీస్ అంట. చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్, చూడడానికైతే బాగుంది కానీ వెయిట్ ఎక్కువ ఉంది ball. So ninety nine rupees అంట అది. ఇవన్నీ వచ్చేసి మనకు కిచెన్కి సంబంధించిన ఐటమ్సే ఫ్రెండ్స్, చాలా రకాలైతే ఉన్నాయి. సో ఇవన్నీ వచ్చేసి చూడండి, బై వన్ గెట్ వన్, మనం ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ. సో రీజనబులే అనిపించింది నాకైతే. చూడండి, టూ not nine rupees అంట, buy one get one. So బెస్టే కదా. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చిన్ని బకెట్ క్యూట్గా ఉంది. సో నాకు అదే అది తీసుకోవాలి అనిపించింది. ఈ వీడియో తీస్తున్నాను కానీ అన్నీ చూస్తూ ఉంటే ఒకదాన్ని మించి ఒకటైతే బాగున్నాయి, అన్నీ తీసుకోవాలనిపిస్తాయి. కానీ మనం తీసుకోలేం కదా, ఏది అవసరమో అదే అయితే తీసుకొని వెళ్తాం. ఇంకా ఇక్కడైతే చూడండి టిఫిన్లు అయితే ఉన్నాయి కదా, బై వన్ గెట్ వన్ అంట ఒక్కటి. So six ninety nine rupees అయితే ఉంది మనకు. బై వన్ గెట్ వన్ కదా, మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. సో ఇది చూడండి, one seventy nine rupees buy one get one.
ఈ చెంబు చూడండి ఫ్రెండ్స్, చిన్ని చెంబు ఎంత బాగుందో అదైతే. సో అన్నీ బాగా నచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నాకైతే ఇక్కడ చూడడానికైతే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసేయండి. సో ఎవరికైనా బాగా నచ్చితే వచ్చి పర్చేస్ కూడా చేసుకునేసేయండి. నేనైతే ఈ ప్రమోషన్ వీడియోస్ అయితే ఏం తీయట్లేదు, నేను షాపింగ్ చేయడానికి వెళ్ళి ఇంకా మీకు కూడా చూపిస్తూ ఉంటాను. సో అంతవరకే ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక కడాయి అయితే ఉంది, వన్ సెవెంటీ నైన్ రూపీస్ అని పెట్టున్నారు. ఇంకా buy one get one offer అయితే పెట్టున్నారు ఫ్రెండ్స్ దీంట్లో కూడా. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, ఇవన్నీ వచ్చేసి ప్లేట్స్, ప్రతి ఒక్కటి కూడా బై వన్ గెట్ వన్ దానిపైన అయితే మెన్షన్ చేసేస్తున్నారు. క్వాలిటీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఒక సెట్ అయితే ఉంది, ప్లేట్, బౌల్, గ్లాస్ త్రీ అయితే ఉన్నాయి. సో నైంటీ నైన్ రూపీసే ఫ్రెండ్స్ ఈ సెట్ వచ్చేసి. ఇంకా ఇవన్నీ అయితే మిక్సీ, రైస్ కుక్కర్స్, ఇంకా పెద్ద పెద్ద క్యారీ క్యారీస్ అలా అయితే ఉన్నాయి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఒక్కొక్క కప్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంట ఇది. ఇంకా ఇక్కడ క్లాక్స్ అయితే ఉన్నాయి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అంటే చూడండి ఎలా ఉన్నాయో. సో ఇవన్నీ home decorative items friends. So ఇప్పటి వరకు మీకైతే నేను ఇక్కడున్న బాక్సెస్ కలెక్షన్ చూపించాను, స్టీల్ సామాన్లు చూపించాను, ఇంకా గ్లాస్ సామాన్లు కూడా చూపించాను. నెక్స్ట్ ఇక్కడ హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి కూడా చూసేయండి ఫ్రెండ్స్. సో ఈ గ్రీన్ కలర్ ప్లేట్ అయితే చూడండి, టూ not one అయితే ఉంది దీనిపైన price, buy one get one అంట. సో మనకైతే హండ్రెడ్ రూపీస్ అయితే పడిపోద్ది ఒక్క ప్లేట్. నెక్స్ట్ ఇవి చూడండి, fifty rupees buy one get one, fifty seventy అలా అయితే కొన్ని ప్రైసెస్ పెట్టున్నారు. ఇవన్నీ చూడండి, seventy rupees buy one get one. ఇంకా ఇక్కడైతే చూడండి, ఒక కప్ అయితే ఇరిగిపోయి ఉంది. సో ఎవరో ఇంచేసి మళ్ళీ పెట్టేస్తున్నారు దాని లోపలే. ఇంకా ఇవన్నీ అయితే ట్రేస్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
సో ఈ సామాన్ల పైన అంతా buy one get one offer అయితే ఉంది. వన్ సెవెంటీ రూపీస్ అంట ఈ ట్రే వచ్చేసి buy one get one. Next ఈ ప్లేట్ అయితే చూడండి, ఒకటి నైంటీ నైన్ రూపీస్ మనకు. సో ఇది కూడా మనకు బై వన్ గెట్ వన్ అంటే హండ్రెడ్కి ఒక టూ టూ ప్లేట్స్ అయితే వచ్చేస్తాయి. సో ఈ ట్రే అయితే చూడండి, ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ అయితే ఉంది, బై వన్ గెట్ వన్ అంట. సో పెద్దది ఉంది ఫ్రెండ్స్ ట్రే అయితే. ఇంకా ఇవన్నీ అయితే టవల్స్ అయితే ఉన్నాయి, టవల్స్, బ్లాంకెట్స్ ఆ కలెక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా బాక్సెస్లో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. నేను చూపిస్తూ ఉంటే ఇంకా చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత కలెక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే మనకు బ్లాంకెట్స్, పిల్లో కవర్స్, ఇంకా బెడ్ కవర్స్ అవన్నీ అయితే ఉన్నాయి. ఆఫర్స్ కూడా ఉన్నాయి దాంట్లో, three ninety nine, four ninety nine అలా అని పెట్టేసి. ఇంకా ఇవన్నీ అయితే చూడండి, towels one ninety nine, three ninety nine, ninety nine అని చాలా రకాల టవల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. టెడ్డీ బేర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. సో వీటి కాస్ట్ చూస్తే ఫుల్ ఉంది కాస్ట్ అయితే. సో క్వాలిటీ కూడా అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. కాస్ట్ ఎక్కువ అనుకుంటా ఉన్నాం కదా మనం, క్వాలిటీ కూడా అదే విధంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి చూడండి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అంట ఒకటి. ఇంకా ఎలిఫెంట్ అయితే చూడడానికి చాలా బాగుంది. సో దీని ప్రైస్ చూస్తే థౌజండ్ చేంజ్ అయితే ఉంది. సో నాకైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా ఇవన్నీ అయితే చూడండి, ట్రావెలింగ్ సూట్ కేసు, బ్యాగ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. ఈ బ్యాగ్ అయితే చూడండి వన్ నైంటీ నైన్ రూపీస్ అంట. సో బాగుంది కదా. సో చాలామంది అయితే ఈ విధంగా Reliance మార్ట్, బిగ్ బజార్ అలాంటి షాప్స్లో అయితే విజిట్ చేయరు, ఎందుకంటే ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం కొనలేము అని చాలామంది అయితే అసలు వెళ్ళరు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది నాకు తెలిసి. నెక్స్ట్ ఈ సూట్ కేసెస్ వచ్చి ప్రైస్ ఎక్కువే ఉన్నాయి చూడండి, three thousand four hundred and ninety nine rupees అంట. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా డైరీస్, నోట్బుక్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. స్టే స్టేషనరీ ఐటమ్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు.
ఏరోప్లేన్ అయితే చూడండి ఇరిగిపోయింది, ఎవరో ఏం చేసి తగిలిచ్చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలు. ఇవన్నీ కొంచెం కాస్టే అనిపించాయి నాకైతే చూడడానికి. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇవన్నీ వచ్చేసి బాక్సెస్ ఫ్రెండ్స్ చూడండి, ఇంకా బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇంకొక దగ్గర నైంటీ నైన్ రూపీసే అంట ఈ కలెక్షన్ మొత్తం. త్రీ త్రీ బాక్సెస్ అయితే పెట్టేస్తున్నారు. Ninety nine rupees, eighty nine rupees అయితే ఉన్నాయి. So two seventy nine rupees sixteen boxes అయితే ఉన్నాయి. నైంటీ నైన్ రూపీస్కి ఇంకా త్రీ బాక్సెస్ అలా డిఫరెంట్ బాక్సెస్ అయితే ఉన్నాయి చూడండి. డిఫరెంట్ మోడల్స్తో అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయితే చూడండి blankets three ninety nine, five ninety nine, four ninety nine. So అలా డిఫరెంట్ ప్రైసెస్తో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. సో ఇక్కడ చూడండి పెన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఫైవ్ రూపీస్ అంట. So one twenty five rupees ఈ బాక్స్ తీసుకుంటే మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఆ బాక్స్లో. ఇంకా చాలా రకాల పెన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవన్నీ మనకు స్టేషనరీ ఐటమ్స్ అన్నీ పిల్లలకి సంబంధించినవి, pens, erasers, sharpeners, notebooks, slate అన్నీ అయితే ఉన్నాయి. సో మొత్తం అయితే ఇంకా చూసుకొని నేను కింద అయితే వెళ్తున్నాను. ఇంకా పైన డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్, మెన్స్కి ఉమెన్స్కి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో కిందకైతే వచ్చేసాను ఏమైనా స్నాక్స్ తీసుకుందాము అని. సో ఇక్కడ అన్నీ చూడండి one hundred and nineteen rupees అంట. ఏది తీసుకున్నా buy one get one, one hundred and nineteen రూపీస్కి ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ ఏదైనా. So buy one get one friends. చూడండి చాలా రకాలు అయితే ఉన్నాయి. చకోడీలు, బఠానీలు, ఇంకా శనగలుండలు, నువ్వులుండలు, మురుకులు. సో ఈ విధంగా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి మనకు స్నాక్స్ ఐటమ్. సో ఇవన్నీ అయితే చూసుకుంటూ ఇంకా నాకు కావాల్సినటివి అయితే నేను తీసుకున్నాను.
సో ఇప్పుడు వరకు కొన్ని అయితే చూపించాను కదా ఇక్కడ ఏమేమి ఉన్నాయని. ఇంకా నేను చూపించినటివి అయితే ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడైనా Reliance కి వెళ్ళినప్పుడు అయితే చూడండి. ఇంకా నేనైతే నాకు కావాల్సినటివి తీసుకొని బిల్ అయితే వేయించుకొని ఇంటికైతే వచ్చేసాను. మీకైతే ఒకటి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈ అంబ్రుల్లా తీసుకున్నాను, వన్ థర్టీ ఫైవ్ రూపీస్. చూడండి ఎంత పెద్దది ఉందో. సో రీజనబుల్ అయితే అనిపించింది ఫ్రెండ్స్ ఈ అంబ్రుల్లా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.